ప్రతి పనిలో రక్షణ అన్నది చాలా ముఖ్యమని జీ వెర్నోవా కంపెనీ ఇన్ఛార్జ్ ప్రశాంత్ టెంపేరా అన్నారు. గ్లోబల్ సేఫ్టీ డే కార్యక్రమంలో భాగంగా వెర్నోవా కంపెనీ కాంట్రాక్టర్ పసుల ప్రకాష్ ఆధ్వర్యంలో గురువారం ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ దుర్గయ్యపల్లి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్లోబల్ సేఫ్టీ డే సందర్భంగా మనం చేసే పనిలో సేఫ్టీ అనేది ఎంత ముఖ్యమో విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని, అలాగే పాఠశాల ఆవరణలో విద్యార్థులతో మొక్కలను నాటించడం జరిగిందని తెలిపారు.
మా జీ వెర్నోవా కంపెనీ టీం అందరూ వచ్చారు ఇక్కడికి సెలబ్రేట్ చేయడానికి. ఇలానే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, వర్కర్ అవేర్నెస్ ప్రోగ్రామ్. యాక్చువల్గా మాది తెలంగాణ ప్రాజెక్ట్లో టర్బైన్ ఇంకా ఎఫ్జిడి ఏరియాలో మా ప్రాజెక్ట్ నడుస్తుంది. ఇప్పుడు మేము 2016 నుంచి ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసాం. 2016 నుంచి ఇప్పుడు మా ప్రాజెక్ట్ ఎండింగ్లో వచ్చింది. సో ఒక సేఫ్టీ డేని సెలబ్రేట్ చేసుకోవడానికి పిల్లలతోని సెలబ్రేట్ చేసుకోవడం, పిల్లలకి అవేర్నెస్, సేఫ్టీ అంటే ఏంటిది అని అవేర్నెస్ చేయడం కోసం కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జీ వెర్నోవా కంపెనీ సేఫ్టీ ఇన్ఛార్జ్ శివసాగర్, టీం సభ్యులు పాల్గొన్నారు.